హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను బీరకాయ ఫ్రై అండి. మీకు 10 నిమిషాలు అయిపోయి ఫ్రై. మనం బీరకాయల్ని మినపప్పు జీలకర్ర తాలింపు పెట్టుకోవాలండి. నూనె వేసుకొని అందులోనే బీరకాయలు మనం పై చెక్కిసుకోవాలండి. తొక్కలు చెక్కిసుకొని చిన్న ముక్కల్లా కోసుకొని మనం 2 ఎండుమిర్చి, ఇలా కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న దాంట్లో మనం బీరకాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలండి. తొక్క చెక్కేసి సన్నగా తరుక్కోవాలి. అందులోనే ఆ ముక్కలు చిన్న ముక్కలు ముక్కల్లా కోసి అందులో వేసుకొని తగిన మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మగ్గనివ్వాలండి. మగ్గాక మనకి ఎర్రగా కావాలంటే ఎర్రగా వేయించుకోవచ్చండి. నీళ్ళ కావాలంటే ఒక చుక్క నీళ్ళు వేసుకుంటే బాగుంటాయి. ఇలా వేసుకొని తింటే చాలా మంచిదండి, హెల్త్కి మంచిదండి. అంతేనండి. Thank you.